பெக்கானிட்டே <laughs> பெ <laughs> கே అంటే అదే బాబుకి పేరు పెడదామని వచ్చాము ఇక్కడే తిరుమలలో బాబుకి ఫస్ట్ టైం పేరు పెడదామని చెప్పి తీసుకొచ్చాము దర్శనం చాలా బాగా జరిగింది థ్యాంక్ యూ మూవీస్ అవుతున్నాయి అన్న ర్యాంప్ అవుతుంది చెన్నై లవ్ స్టోరీ అవుతుంది ఈ మంత్ సెకండ్ వీక్లో ఇంకొక సినిమా ఓపెనింగ్ ఉంది థ్యాంక్ యూ అన్న అండ్ పేరు పెట్టడం చాలా హ్యాపీగా అనిపించింది ఇక్కడి నుంచే అనౌన్స్ చేస్తున్నాం పేరు తిరుమల నుంచి పేరు హను అబ్బవరం పెట్టామన్నా అంటే హనుమాన్ జయంతి రోజు పుట్టాడు ఆంజనేయ స్వామి అంటే బాగా కొంచెం అందుకనే అని పెట్టాను మీ అందరూ ఆశీర్వాదం ఉండాలి పేరు హను అబ్బవారు థ్యాంక్ యూ